ఇద్దరు ముగ్గురు అన్నలు అన్న ఎద్దులకు పిడుదులు పోవాలంటే ఏదైనా మార్గం ఉంటే చెప్పనా అని కామెంట్ అయితే చేసిర్రు. అన్న పిడుదులు పోవాలంటే ఎద్దులకు మనం ఎట్లాంటి ఈ పిడుదుల మందు తెచ్చి కొట్టినా కానీ సరిగా పోవు. ఇట్లా వెటర్నరీ షాపులు అంటే మనం ఎద్దుల మెడికల్ షాపులకు వెళ్ళి అన్న ఇట్లా పిడుదులు పోతలే అని ఒక సబ్బు ఇవ్వండి అని అడగండి అన్న. ఇట్లా సబ్బు ఇస్తారు, చాలా తక్కువ ఖర్చుతోటి ఈ పిడుదులను అయితే పోగొట్టుకోవచ్చు అన్న. దీన్ని తీసుకొచ్చి మనం బరిదూడలకు కానీ ఆవుదుళ్ళకు కానీ స్నానం చేయించినా పోతాయి. లేదంటే ఈ సబ్బుని నురుగు చేసి మనం ఈ పిడుదుల మందు ఉంటుంది కదా అందులో కలిపి ఈ బాటిల్ తోటి ఇట్లా మనం స్ప్రే చేసినట్లయితే మీకు పిడుదులు మొత్తం రాలిపోతాయి అన్న. ఒక్క పిడుదు లేకుండా చనిపోవడం జరుగుతుంది, మొత్తం అయితే రాలిపోవడం జరుగుతుంది. మా దూడకు కానీ మా ఎద్దులకు కానీ ఇట్లనే ఈ సబ్బు ఇందులో కలిపి ఇట్లా స్ప్రే చేస్తాము. మా బర్దులకి కానీ ఆవుదులకు కానీ ఇట్లా సబ్బు పెట్టి స్నానం చేపిస్తాము. ఇట్లా 2 రోజులు స్నానం చేపిస్తే మొత్తం రాలిపోవడం జరిగిందన్న. మీరు కూడా పశువుల మెడికల్ షాపులకు వెళ్ళి అన్న ఇట్లా పిడుదులు పోవాలంటే సబ్బు ఇవ్వండి అని అడగండి, వాళ్ళు ఇస్తారు. ఈ వీడియోని తోటి రైతులకు షేర్ చేయండి అన్న, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై జవాన్, జై కిసాన్.